కోవికా చిట్ ఫండ్ ప్రత్యేక అవకాశం. కొత్తగా ప్రారంభమైన 25 లక్షల గ్రూప్ 50 నెలలు, ప్రతి నెల ఇన్స్టాల్మెంట్ కేవలం 50,000. బిడ్ గెలిచిన తర్వాత చెల్లించాల్సినది కేవలం 37,500. ఇల్లు, వ్యాపారం, పిల్లల చదువు, ఇతర అవసరాలు, ఒకేసారి పెద్ద మొత్తం ఫైనాన్స్ మీ చేతుల్లోకి. మా ప్రత్యేకతలు: పూర్తి పారదర్శకతతో నిర్వహణ, ఎప్పటికప్పుడు సకాలంలో పేమెంట్లు, విశ్వసనీయమైన సేవ. ఇది కేవలం మీకే కాదు, మీ బంధువులు, స్నేహితులు కూడా జాయిన్ అయ్యి లాభపడొచ్చు. సంప్రదించండి Sarvepalli Koteswararao, Kovika chit fund private limited. చిన్న పొదుపు పెద్ద భవిష్యత్.
ప్రయోజనాల కంటే ప్రదర్శన కోసం చేసే ఖర్చులు. పెళ్లి వేడుక, బర్త్డే పార్టీ, ఫంక్షన్ మనకు అవసరమైన దానికంటే ఇతరులు ఏమంటారోనన్న భయంతో చేసే ఖర్చులు ఎంతవరకు సమంజసం? ఈ స్టోరీలో ఒక కుటుంబం ప్రతిష్ట కోసం పెద్ద hall, digital decoration, live band, చివరికి అప్పుల ఊచకోతలో పడిపోయిన దృశ్యం. మరోవైపు ఒక సామాన్య కుటుంబం సరళంగా చేసిన వేడుక, కానీ ఆనందం, ఆత్మగౌరవం రెండూ మిగిలినదిగా చూపించవచ్చు. సందేశం: ఆ రోజు చూపించడానికే కాదు, జీవితాంతం మిగిలే విషయాన్ని ఆలోచించాలి. ప్రదర్శన కంటే ప్రయోజనం ఎప్పటికీ మేలైనది.